నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఖాళీగా ఉండని చేతులు, ఖాళీగా ఉండని కాళ్ళతో మనము ఎంత అలసిపోతామోనండి. చూడండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఒకటే పని అనమాట. పని మొత్తం కంప్లీట్ చేసుకొని పిల్లలకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి టిఫిన్ ఏం ప్రిపేర్ చేయట్లేదండి, పుదీనా రైస్ చేస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీ అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. పుదీనా కూడా ఇంట్లో పెంచుకున్నానండి నేను. ఆ పుదీనా ఆకులు అయితే తెంపుతున్నాను. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో చెట్లు. మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఆకులు తెంపేది చాలా బాగుంటుంది అనమాట పుదీనా రైసు. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ ఆకులను అయితే తెంపుకెళ్ళిన తర్వాత శుభ్రంగా వాష్ చేసి ఒక బౌల్లో పెట్టుకున్నానండి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి చీలికలు చేసి జీడిపప్పు పక్కన పెట్టేశాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పచ్చిమిర్చి అలాగే పుదీనా ఆకులు వేసి అయితే కొన్ని వాటర్ వేసుకొని మిక్సీకి పట్టేసుకుందాం. చూసారు కదండి, మిక్సీకి పట్టేసాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి కొంచెం అలాగా మెల్ట్ అవ్వగానే బిర్యానీ లీఫు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకుందామండి. ఎక్కువ స్పైసెస్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే నేను స్పెషల్గా గరం మసాలా ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను కదా, అది చిటికెడంత వేస్తాను. పిల్లలకి స్పైసీ ఎక్కువగా ఉంటే తినలేరనమాట. అలాగే పచ్చిమిర్చి చీలిక చేసి వేసాను, ఆనియన్స్ కూడా కట్ చేసి వేసానండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుందామండి. పుదీనా రైస్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా బిర్యానీలు, డిఫరెంట్ డిఫరెంట్ రైస్ తినాలి అనుకునే వాళ్ళైతే ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా మంచిగా ఫీల్ అవుతారు అనమాట. మంచి ఫుడ్ తిన్నానని ఫీల్ అవుతారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయిందాక కలుపుకుందామండి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే గుప్పెడు జీడిపప్పు పలుకులు అయితే వేసానండి. జీడిపప్పు తినేటప్పుడు పంటి కింద భలే క్రిస్పీగా బాగుంటాయండి ఫ్రై చేసుకుంటే. చూసారు కదండి, మంచిగా కలర్ చేంజ్ అయినాయి ఆనియన్స్. ఈ టైంలో మనమైతే పుదీనా పేస్ట్ అయితే వేసుకోవాలి. పుదీనా పేస్ట్ కొంచెమే అవ్వటం వలన కొంచెం వాటర్ వాటర్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. దీనిలోంచి వాటర్ అంతా వెళ్ళిపోయి పుదీనా పచ్చివాసన పోయి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. ఆ స్టేజ్లో మనం ఏ రైస్ ఉడికించుకుంటే ఆ రైస్ అయితే వేసుకొని కలుపుకోవచ్చు. బాస్మతి రైసా లేదంటే నార్మల్ రైస్ అనేది మన చాయిస్ అనమాట. అలాగే రాత్రి మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. చిటికెడంత పసుపు వేసి కలిపానండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, కారం అనేది నేనేం వేయట్లేదండి, చిటికెడంత గరం మసాలా వేసానంతే. పచ్చిమిర్చి వేసాం కదా చాలు, ఇంకా కారం అనేది వేయకూడదు. పుదీనాలో తేమ మొత్తం వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయిన దాకా ఫ్రై అయిన చూసారు కదండి. ఈ స్టేజ్లో మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ముందుగా రైస్ ఉడికించుకున్నాం కదండి, ఆ రైస్ అయితే పుదీనా వేసుకొని కలుపుకుందాము. నేనైతే బాస్మతి రైస్ ఉడికించానండి.
పుదీనా పేస్టు రైస్కి మొత్తానికి పట్టేలాగా కలుపుకుందాం. మా పిల్లలు ఇద్దరికి జ్వరాలు వచ్చి నోరు పూసి నోరంతా చప్పబడిపోయి పిల్లలు ఎప్పుడెప్పుడు స్పైసీ తినాలా అని ఎదురు చూస్తున్నారండి. కానీ స్పైసీని అస్సలు తినలేకపోతున్నారనమాట. నేను అందుకనే పచ్చిమిర్చి ఒకటంటే ఒకటే వేశాను. మిగిలిన పచ్చిమిర్చి అయితే నేను అది తీసి పక్కన పెట్టేయచ్చు అనమాట. ఇలా చేసి పెడితే వాళ్ళ నోటికి చప్పదానం తగ్గిద్ది, కొంచెం స్పెషల్ ఫుడ్ తిన్నామనే ఫీలింగ్ కలిగిద్ది. బిర్యానీలు అలాంటి నాన్ వెజ్ పెట్టాలన్నా కూడా వాళ్ళకి జ్వరాలు వచ్చి పెట్టలేం కదండి. ఇలాంటివి చేసి పెడితే వాళ్ళ నోటికి కొంచెం కమ్మగా అనిపిస్తుంది అనమాట. మొన్నటి వరకు పాలన్నం లేదంటే పాలు తాగటం, క్రిషిత అయితే అసలు కొన్ని రోజులు అన్నం తినకుండా ఉండటం, యశ్వితకు జ్వరం వచ్చినప్పుడు సేమ్ యశ్విత కూడా అంతేనండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం పుదీనా వేసి కలిపేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా మనం ఏదైనా కర్రీ చేసుకోవచ్చు, లేదంటే రైతా అయినా పర్లేదు, చికెన్ కర్రీ కానీ దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నేనైతే ఆనియన్స్తో పిల్లలకి పెడుతున్నాను. వాళ్ళకి నచ్చితే ఆనియన్స్తో తింటారు, లేదంటే పక్కకు పెట్టేస్తారనమాట. క్రిష్టమ్మకి జ్వరం తగ్గింది కానీ నోరు పూత తగ్గలేదని చెప్పేసి స్కూల్కి పంపట్లేదండి. ఈరోజు స్కూల్కి పంపుదామని చెప్పేసి రెడీ చేశానండి స్కూల్కి. ఇంక తనకి తినిపిద్దామని చెప్పేసి ఒక ముద్ద నోట్లో పెట్టుకుందో లేదో మంట మంట అంటే రైస్ మంటగా లేదు, తన నోరు మంటని తట్టుకోలేకపోతుంది అనమాట. చూశారు కదా మీరు, నేను ఒక పచ్చిమిర్చి వేసాను అనమాట. దాన్ని కూడా తట్టుకోలేక తను పక్కకి వెళ్ళి ఏడ్చేసిద్దండి బాగా అయితే. యశ్విత అయితే తింటది, క్రిష్టమ్మ మాత్రం తినలేదండి, బాగా ఏడ్చిద్ది అనమాట. యశ్విత కొంచెం నార్మల్గా పెట్టి కొంచెం అయితే రైతాతో పెట్టాను నేను. చూడండి మంట మంట అని బాగా ఏడ్చిద్దండి అసలు. తిని కొంచెం కూడా అసలు తినలేక బాగా మంట నేడుస్తుందని చెప్పేసి తనని ఇంకా నేను ఆ రోజు కూడా స్కూల్కి పంపలేదండి, ఇంకా ఆపేశాను. యశ్విత ఏమో క్రిష్ట ఎందుకు తినట్లేదు మమ్మీ, నాకు ఇక్కడ అబ్బు వచ్చింది కదా, అబ్బు తగ్గింది అని చెప్తుందనమాట. ఇంకా తనకైతే నచ్చిందంటండి, తింటుంది. చెల్లి ఎందుకు తినట్లేదు అని చెప్పేసి ఆ బ్యాట్ తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. కొట్టు మమ్మీ చెల్లికి కూడా పెట్టు అని అది తీసుకొచ్చి ఇచ్చింది. వాళ్ళకి పెట్టే ముందు ఒకసారి నేను టేస్ట్ చూద్దామని చెప్పేసి నేను టేస్ట్ చూశానండి. ఒకవేళ నిజంగా మంటగా ఉందా ఏమోనని. నిజంగా మంట లేదండి, కానీ తను ఇంకా తట్టుకోలేకపోతుంది అనమాట నోటి పూతతో. అందుకని చెప్పేసి తనని ఇంకా ఇంటి దగ్గరే ఉంచేసి నేను యశ్వితమ్మకైతే ఫుడ్ పెడుతున్నాను. యశ్విత ఏమో మమ్మీ నేను వెళ్ళి ఫోన్లో వీడియో చూస్తాను ఆగు మమ్మీ అని చెప్పేసి ఫోన్ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. తినడానికి రాకుండా నేనైతే గదిని కూర్చోబెడతానండి. మాటి మాటికి లేచి వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు క్రిష్ట వచ్చి డైరెక్షన్ చేస్తుందండి వీడియోకి. మమ్మీ నాకు అక్క కనిపిస్తుంది, మమ్మీ నాకు నువ్వు కానొస్తున్నావు అని చెప్తూ ఉందనమాట.
మమ్మీ నేను చేస్తా వీడియోస్, నేను తీస్తా వీడియోస్, నేను ఇక్కడే ఉండి వీడియోస్ చూస్తాను, వీడియోస్ చేస్తాను. ఓ వీళ్ళిద్దరు జోకులు చూడండి, మామూలుగా చేయరు. యశ్వితమ్మ చూడండి, యశ్వితమ్మ ఓవర్ యాక్షన్లు చూడండి ఒకసారి. తినేసింది కదండి, ఇంక తనైతే స్కూల్కి రెడీ అవుతుంది. కృషితమ్మని ఇంట్లో ఉంచేసి యశ్వితాన్ని తీసుకుని అయితే నేను బస్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. కృష్ణ టీవీ చూస్తూ ఇంట్లోనే ఉంటుంది. ఒక్కటేనండి, ఎవరు ఉండరనమాట మా ఇంట్లో, మేము నలుగురమే కదా ఉండేది. లైట్ వేసి టీవీ పెట్టి తాళం వేసి వెళ్తానండి. కృష్ణ నేను 10 నిమిషాలు వచ్చేస్తానమ్మా, అక్కని బస్సు ఎక్కించంటే సరే మమ్మీ అని టీవీ చూస్తూ ఉంటుందండి. అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అమ్మకి దెబ్బ తగిలిందంట, అందుకని చెప్పేసి వచ్చాము. కొంచెం సేపు అమ్మ దగ్గర ఉండి డాక్టర్ గారు వచ్చి ఇంజెక్షన్ చేసిన దాకా ఉండి ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరామండి. ఇక్కడ చూడండి ఆవులు, ఎద్దులు, ఆవు దూడ, గేదెలు ఉన్నాయి అన్నమాట. ఇది బయట వాకిట్లో అండి. మంచం వేసి ఉంటే కృష్ణ అయితే ఎక్కి ఆడుతుంది. పక్కనే ముళ్ళకంపలో కుక్క పిల్లలు ఉన్నాయండి. 5 కుక్క పిల్లలు చూడండి ఎంత వైట్గా ఉన్నాయో, చిన్న చిన్నవి అండి. నేను జూమ్ చేసి తీస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి అనమాట. అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి పక్కన అన్ని పొలాలే అండి, పచ్చని పొలాలు అనమాట. అంతకుముందు పంట పండేవి. రాజధాని వచ్చిన దగ్గర నుంచి అన్ని పొలాలు బీడుపడిపోయినాయి అండి. కొంతమంది అయితే గేదెలకి మేత పెట్టుకుంటారనమాట. చుట్టూ చూడండి ఎంత పచ్చగా, అసలు చాలా బాగుంటుందండి. ఇంకా నేను డాబా పైకి ఎక్కి కూడా వీడియో చేయాలనుకున్నాను, కానీ అమ్మకు బాగోపోయేసరికి నాకు వీడియో మీద అంత ఇంట్రెస్ట్ లేదండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేను. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like and share, subscribe. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.